పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్న పసుపు ఇది వచ్చేసి ఇంజమూరు దగ్గరికి, ఇంజమూరు నుంచి పన్నెండు కిలోమీటర్లు తెల్లపాడు గ్రామం. ఈ పంటకి ఇప్పటిదాకా రసాయనిక ఎరువులు ఏమీ పిచికారీ చేయలేదు, రసాయనిక మందులు కూడా ఏమీ వాడలేదు. అంటే యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ ఏమీ వాడకుండా కేవలం జీవన ఎరువులు, వేపగింజల కషాయం, కల్పవృక్ష, ఆయుర్వేద పద్ధతిలో తయారు చేసిన క్రిమి సంహారు, బయో కంట్రోల్ ఏజెంట్స్ మాత్రమే వాడి డ్రి పిచికారీ చేయటం జరిగింది, డ్రిప్ ద్వారా ఇవ్వటం జరిగింది. మరియు పశువుల ఎరువుతో కలిపి జీవన ఎరువులు వేశారు. డ్రిప్ ద్వారా ద్రవ జీవన ఎరువులు పంపించడం జరిగింది. ఎటువంటి రసాయనిక ఎరువులు వాడకుండా కేవలం జీవన ఎరువులు, Biofertilizers అంటే ఇంగ్లీష్లో బయోఫెర్టిలైజర్ అంటారు, తెలుగులో జీవన ఎరువులు అంటారు. చాలామందికి అపోహ, జీవన బయో అంటే కెమికల్ అనుకుంటారు. బయో అంటే జీవం, ఫెర్టిలైజర్ అంటే ఎరువులు. బయో ఫెర్టిలైజర్స్ జీవన ఎరువులు. జీవన ఎరువులు రెండు రకాలు ఉంటాయి, ద్రవ జీవన ఎరువులు, ఘన జీవన ఎరువులు. ఒక ఘన జీవన ఎరువులు ఐదు వందల పశువుల ఐదు వందల కేజీల పశువుల ఎరువుతో కలుపుకొని వాడుకోవాలి. ద్రవ జీవన ఎరువుల్ని రెండు వందల లీటర్ల నీటితో పంపించుకోవాలి. ఈ జీవన ఎరువులు వచ్చేసి నాలుగు రకాలుగా ఉంటాయి. Azospirillum, Frateuria argentea, Bacillus megaterium, mycorrhiza, K M B, P S P, Azospirillum, mycorrhiza. ఈ జీవన ఎరువులు వాడి పండిస్తున్న పసుపు పంట. ఇంకా ఎన్ని రోజులు వచ్చింది అంటున్నారు sir?
Three months, six months.
Six months అయింది కదా ఇప్పటికే, ఇంకా మూడు నెలలు ఉంది.
రేపు పండక్కి సిక్స్ మంత్స్ అవుతుంది.
జనవరి పదిహేనుకి సిక్స్ మంత్స్ అవుతాయి. అజోస్పెర్లం బ్యాక్టీరియా నత్రజనిని అందించి, అంటే కెమికల్ యూరియా ఎలా పనిచేస్తుందో అలా పనిచేస్తుంది. ఈ పిఎస్పి, కేఎంబి భాస్వరాన్ని, పొటాష్ ఇస్తాయి. ఇలా మూడు రకాల జీవన ఎరువులతో పాటు నాలుగో రకం మైకోరాజా ఇస్తాము. మైకోరాజా ఇవ్వటం వల్ల వేరుకు సంబంధించిన వ్యాధులు రావు. పసుపులో ప్రధానంగా వచ్చే వేరుకుళ్ళు ఈ పద్ధతిలో మనం జీవన ఎరువులు ఒకసారి వేసుకున్నా కూడా వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. కర్కుమిన్ పర్సంటేజీ ఉంటేనే పసుపు ఔషధంగా పనిచేస్తుంది. ఈ జీవన ఎరువులు వేసి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో చేస్తే మీకు ఖచ్చితంగా కర్కుమిన్ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండిద్ది. కర్కుమిన్ రావటం వల్ల ప్రయోజనాలు ఏమిటంటే మార్కెట్లో ఎక్కువ రేటు అమ్ముకోవచ్చు, పసుపు పురుగు పట్టదు, ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. కొన్ని సంవత్సరాల పాటు కూడా మనం ఉంచుకోవచ్చు ఈ పద్ధతిలో మనం సాగు చేసుకున్నట్లయితే. ప్రధానంగా వచ్చే సమస్య దుంపకుళ్ళు, వేరు వేరుకుళ్ళు, దుంపకుళ్ళు అంటారు. ఈ దుంపకుళ్ళు వ్యాధి అనేది పసుపు పంటలో జీవన ఎరువులు ప్రయో ఉపయోగించినట్లయితే అసలు వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండదు అన్నమాట. దిగుబడి కూడా గణనీయంగా పెంచుకోవచ్చు జీవన ఎరువులు వాడుకున్నట్లయితే. ఈ జీవన ఎరువుల్ని, ఈ ద్రవ జీవన ఎరువుల్ని, ఘన జీవన ఎరువుల్ని jivasendriya వారు సప్లై చేశారు. ఈ ఊరు వచ్చేసి చాలా మనకి వింజమూరికి కరెక్ట్గా పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. ఈ రైతు ఈ రైతు మొట్టమొదటిసారిగా పసుపు ఆర్గానిక్ పద్ధతిలో, సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండించడం జరుగుతుంది. ఈ పసుపులో వచ్చే ప్రధానమైన సమస్య మళ్ళీ చెప్తున్నాను, దుంపకుళ్ళు తెగుళ్ళు, కొమ్ముకుళ్ళు, అడుగు రోగం అంటారు. దీనివల్ల యాభై నుండి అరవై శాతం తగ్గుతుంది. మామూలుగా మీరు యూరియా, డిఏపి, పొటాష్ అధికంగా వాడటం వల్ల. మళ్ళీ దుంప ఈగ ఒకటి వస్తుంది, అల్లిక రేఖ నల్లి వచ్చింది, తాటాకి మచ్చ తెగులు, ఆకుమోడు తెగులు, జింకు, ఐరన్, బోరాను సూక్ష్మధాతు లోపాలు కూడా వస్తాయి. ఇట్లాంటివన్నీ కూడా మనం జీవన ఎరువులు వాడినట్లయితే రానీయకుండా చేసుకోవచ్చు. ప్రధానంగా దుంపకుళ్ళు తెగులే, అంటే కొమ్ముకుళ్ళు అంటారు, అడుగు రోగం. ఇది ఖచ్చితంగా జీవన ఎరువులు వాడినట్లయితే వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. కర్కుమిన్ గురించి మళ్ళీ చెప్తాను. మీరు నెట్లో కూడా కర్కుమిన్ టర్మరిక్ పౌడర్ అని కొడితే వస్తుంది. జీవన ఎరువులు వాడటం వల్ల కర్కుమిన్ శాతం పెరుగుతుంది. కేవలం సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో చేస్తే మాత్రమే మీకు కర్కుమిన్ వచ్చింది. మీరు కెమికల్ వాడినట్లయితే రాదు. ఒకసారి జీవన ఎరువులు వాడితే దుంపకుళ్ళు వ్యాధిని పూర్తిగా అరికట్టవచ్చు. కానీ మీకు పర్ కర్కుమిన్ కావాలి, అత్యధిక ధరకి మంచి ధరకి అమ్ముకోవాలంటే ఖచ్చితంగా సేంద్రియ వ్యవసాయం చేయవలసిందే. అది కాక ఈ ఈ విధంగా పండించిన పసుపు ఎక్కువ కాలం ఉంటుంది. ఈ విధంగా వచ్చిన పసుపు రంగు, రుచి, వాసన బాగుంటుంది, ఔషధంలాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే పసుపులో మీకు కర్కుమిన్ పర్సంటేజ్ వచ్చిద్దో అప్పుడే అది మనకి కర్ కర్కుమిన్ వచ్చినప్పుడు మాత్రమే అది ఔషధంలాగా పనిచేస్తుంది. ఆయుర్వేద గ్రంథాల్లో వస్తుగుణ దీపిక ఇట్లాంటి మన ఆయుర్వేద గ్రంథాల్లో పసుపు గురించి విస్తారంగా చర్చించడం జరిగింది మన పూర్వీకులు. ఆ పసుపులో ఉండే ప్రయోజనాలు మనకి కావాలి అంటే రోగనిరోధక శక్తి మనిషిలో పెరగాలన్నా, శరీరం క్యాన్సర్ వ్యాధిని బరప పడకుండా ఉండాలన్నా సేంద్రియ వ్యవసాయంలో పండించే పసుపు మాత్రమే ఉపయోగపడుతుంది. అది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను దుంప ఎలా వచ్చిందో. ఇప్పుడు దాకా వేసి తొమ్మిది ఇది వేసి ఐదు నెలల పదిహేను రోజులు అవుతుంది. ఒకసారి దుంప ఎలా వచ్చిందో కూడా మీకు చూపిస్తాను. ఎటువంటి వ్యాధులు లేకుండా దుంప ఎంత అద్భుతంగా ఉన్నదో మీకు చూపిస్తాను. ఇంకా మూడు నెలల పదిహేను రోజులు ఉంచాలి దుంప పూర్తిగా తయారు కావటానికి. ప్రస్తుతానికి దుంప ఎలా వచ్చింది అనేది ఒకసారి చూపిస్తాను మీకు. ఆయన పేరు రామారావు గారు. చూడండి ఎలా వచ్చింది. మీకు ఒక మూడు నెలల తర్వాత, నాలుగు తర్వాత ఆర్గానిక్ పసుపు కావాలంటే రామారావు గారిని సంప్రదించవచ్చు. మీకు ఆయన ఫోన్ నెంబర్ కూడా పెడతాను. ఇప్పుడు దాకా ఎటువంటి రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు వాడకుండా కేవలం సేంద్రియ వ్యవసాయ పద్ధతిలోనే సాగు చేస్తున్నారు. గత యాభై ఐదు రో యాభై ఐదు రోజుల నుంచి. పసుపు సాగుకి అవసరమైన జీవన ఎరువుల కొరకు సంప్రదించండి. పసుపు కోసం ఆర్గానిక్ పద్ధతిలో, సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండించిన పసుపు కొరకు నున్నా రామారావు గారు, వారు హైదరాబాదులో ఉంటారు. హైదరాబాదులో వాళ్ళు బిజినెస్ చేసుకుంటూ రైతులకి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో మంచి లాభాలు వస్తాయి అని చూపించడం కోసం ఇక్కడ పసుపు సాగు చేస్తున్నారు. నిమ్మకాయ తోట కూడా సాగు చేస్తున్నారు. మీరు పసుపు కావాలంటే ఖచ్చితంగా నెంబర్ పెడతాను, రామారావు గారి నెంబరు, మీరు సంప్రదించవచ్చు. జీవన ఎరువులతో మీరు సాగు చేస్తే ఖచ్చితంగా కర్కుమిన్ పర్సంటేజ్ వచ్చింది. దుంపకుళ్ళు తెగులు ఏదైతే ఉన్నదో అది వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. కాబట్టి జీవన ఎరువులు వాడుకొని మంచి దిగుబడులు సాధిస్తారని పసుపు రైతు రైతు సోదరులు ఆశిస్తున్నాము. జై jivasendriya, జై జీవన ఎరువులు, జై సేంద్రియ వ్యవసాయం. ఈ జీవన ఎరువుల్ని, ఈ వేపగింజల కషాయాన్ని, కల్పవృక్షాన్ని, క్రిమిసంహాన్ని, ధరణి అన్ని జీవన ఎరువులతో పాటుగా పెస్ట్ కంట్రోల్ కోసం అవసరమైన అన్ని మందులు jivasendriya వారు సప్లై చేయడం జరిగింది. జీవన ఎరువుల కొరకు, వేపగింజల కషాయం కొరకు, కల్పవృక్ష వరకు కొరకు కానీ, ద్రవజీవన ఎరువుల కోసం ఘనజీవన ఎరువులు, ద్రవజీవన ఎరువులు. ఈ ద్రవజీవన ఎరువుల్ని, ఘనజీవన ఎరువుల్ని అకార్డింగ్ టు ఎఫ్సిఓ నామ్స్ ప్రకారం మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుంది. వీటిని సప్లై చేస్తున్న వారు, మార్కెటింగ్ చేస్తున్నారు jivasendriya వారు. జై jivasendriya.